దేవుడా, ఓ మంచి దేవుడా, పోయిన 2025లా నాకు ఎన్నో కష్టాలనిచ్చినవు, ఏడుపులనిచ్చినవు, బాధలనిచ్చినవు. అట్లనే ఎన్నోసార్లు నీ ముందల అడుక్కోంగా అడుక్కోంగా నాకు 1,00,000 మంది నా సబ్స్క్రైబర్స్ను కూడా ఇచ్చినావు. Thank you so much ఇవన్నీ ఇచ్చినందుకు. ఓయ్ ఆపుతావా ఇంకా? నీకేం కష్టాలే బాబు, రోజుకు ఒక వంట చేసుకొని పంది లెక్క మెక్కి ఊరుతున్నావు ఏడికాడికి పందిలా అని మాత్రం అనుకోగలరా. నిజం చెప్పాలంటే 2025 నన్ను ఎమోషనల్గా, హెల్త్ పరంగా చాలా వీక్ చేసింది, చాలా ఏడ్చిన. కానీ ఒక్కరోజు కూడా నా వీడియోస్ని అయితే ఆపలేదు. ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు. నాకు ఈ 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ రావడానికి 2 ఇయర్స్ పట్టింది. చాలా కష్టపడ్డా. దేవుడి ముందర నేను చాలా కోరికలు కోరుకుంటా, నా మనసులో ఉన్న అన్ని దేవునితోనే చెప్పుకుంటా, మనుషులతో కన్నా ఎక్కువ. కానీ ఏ రోజు నేను కష్టపడకుండా నాకు ఇది తెచ్చి దేవుడా అని అడగలేదు తెలుసా. నేను లోగా ఫీల్ అయిన ప్రతిసారి ఆ అమ్మవారిని ఒక్కటే కోరుకుంటా, అమ్మ నేను పడే కష్టం నేను పడతా, ఎంతవరకైనా కష్టపడతా, కానీ నువ్వు నాకు తోడు ఉండు, మధ్యలో ఆగిపోకుండా చూడు, ఆ ధైర్యాన్ని నాకు ఇవ్వు అని. నా నమ్మకమే మన దేవుడు. అవును, 2026లో మీరు ఏమేం చేయాలనుకుంటున్నారు? లిస్ట్ ప్రిపేర్ చేసుకున్నారా? మనకు అట్లాంటి ఏం లేవు. ఇయర్ స్టార్టింగ్లా కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంటుంది అంతే. నేనైతే కొంచెం లేజినెస్ని తగ్గించుకుని యాక్టివ్ అవ్వాలనుకుంటున్నా 26లో. ఇంక డ్రెస్ విషయానికి వస్తే నేను ఫిదా అయిపోయినా, క్వాలిటీ అంత బాగుంది. దగ్గర నుంచి చూసారు కదా, నేనే ఉంచేసుకుంటున్నా, రిటర్న్ కూడా పెట్టట్లే. కూడా కావాలంటే కింద ట్యాగ్ చేస్తున్నా, కమ్యూనిటీలో కూడా లింక్ ఇస్తా.